నమస్తే, మీరు చూస్తుంది తెలుగు రైతుబడి. నా పేరు Rajender Reddy. నా చేతుల్లో మీరు చూస్తున్నారు కదా చిన్న సోలార్ లైట్. ఇది పైన సోలార్ ప్యానెల్ ఉంది. దీన్ని మూస్తే చీకటి అయింది కాబట్టి ఇప్పుడు లైట్ వస్తుంది, తీసేస్తే లైట్ పోతుంది. సో ఈ సోలార్ ప్యానెల్ తోటి లైట్ వెలుగుతుంది. ఈ సోలార్ లైట్ సెటప్ దీన్ని చేసుకొని దీన్ని సోలార్ ట్రాపర్ కింద మార్చుకొని వాడుకుంటున్న రైతు Venkata Ramana గారు మనతో పాటు ఉన్నారు. ఏ విధమైన విద్యుత్ కనెక్షన్ అవసరం లేకుండా ఆ నైటు పంటకు నష్టం చేసే పురుగులన్నీ కూడా వచ్చి ఇట్లాంటి ఒక చిన్న వాటర్ టబ్ ఏదైనా ఏర్పాటు చేసుకుంటే దాంట్లో పడిపోయే విధంగా దీన్ని సెట్ చేసుకున్నారు. దీన్ని ఎంత ధరకు కొనుగోలు చేశారు, ఎక్కడ కొనుగోలు చేశారు, దీన్ని ఏ విధంగా సెట్ చేసుకున్నారు అనే విషయాన్ని వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనం ఉన్న ఈ ఊరు గతంలో మహబూబ్ నగర్ జిల్లా, ప్రస్తుత రంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి ఫరూక్ నగర్ మండలంలో ఉన్న కిషన్ నగర్ గ్రామం ఇది. Venkata Ramana గారు ఇక్కడ పది ఎకరాల భూమిలో అనేక రకాల కూరగాయలు సాగు చేస్తున్నారు. ఎలాంటి రసాయనాలు వాడకుండా పూర్తిగా సహజ పద్ధతిలో ఎక్కువ మొత్తం పంటలన్నీ కూడా వీళ్ళు సాగు చేస్తూ సొంతంగా కూడా మార్కెటింగ్ చేస్తూ ఉన్నారు. మరొక వైపు సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్నారు, ఈ కూరగాయల సాగు కూడా చేపడుతున్నారు. ఇంతకుముందే వాళ్ళ కూరగాయల సాగు అనుభవాన్ని మనతో పంచుకున్నారు. ఇక్కడ వీళ్ళ దగ్గర ఈ అంశం చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. తక్కువ ఖర్చుతోటి ఎవరైనా Solar Trap ఏర్పాటు చేసుకోవచ్చు. వారితో మాట్లాడి దీని సమాచారం అంతా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే అండి.
మీరు అనేక రకాల పంటలు సాగు చేస్తున్నారు, ఇంతకుముందే మాతో చెప్పినారు. ఈ రకంగా పాలీ హౌజులు అంటే షేడ్ నెట్ హౌజులు కూడా వేసుకున్నారు.
అవును.
మూడు ఉన్నాయి కదా మీ దగ్గర, మొత్తం మూడు ఉన్నాయి.
న- నా- అవును అవును.
అంటే ఈ వీ ఈ వీటిలలోనే పెట్టుకుంటున్నారా, ఇలా సోలార్ ట్రాపర్లు బయట కూడా పెట్టుకుంటున్నారా?
ఆ, ప్రతి దగ్గర పెట్టినాం. యాక్చువల్లీ ఇది Solar Trap దీనికోసం అని తీసుకురాలేదు. మా దగ్గర ఎంప్లాయీస్కి ఇక్కడ పవర్ సప్లై లేదు, వాళ్ళ కోసం ఆ, లేదు అని దానికోసం తీసుకొచ్చినాము.
కరెంటు సౌకర్యం సరిగ్గా లేదని, అంటే వాళ్ళకి చీకట్లో వెలుతురుకు ఉపయోగపడుతుంది లైటింగ్.
వా- ఆ, ఏం ఛార్జింగ్ ఎక్కడ అవసరం లేకుండా ఈ సోలార్తోని ఛార్జింగ్ అవుతుంది. ప్లస్ వాళ్ళు ఏమన్నారంటే మనకి ఇచ్చే వాళ్ళు ఆల్మోస్ట్ ఎంతసేపు ఛార్జ్ అయితే అంతసేపు లైట్ వస్తుందని చెప్పినారు.
ఆహాహా, ఓకే.
సో ఫస్ట్ ఒకటి తెచ్చి టెస్ట్ చేసినాము. టెస్ట్ చేస్తే బాగానే ప- టెస్ట్ చేసినాము.
ఒకటి తెచ్చి టెస్ట్ చేసిరా మీరు?
ఒక పది రోజులు వాడి చూసినాము, మంచిగా అనిపించింది.
ఆహాహా.
దాని తర్వాత తీసుకువచ్చి మేము దీంట్లో ఇక్క- ఇక్కడ ఈ పెస్ట్ బాగా కొద్దిగా పే- ఎక్కువ ఉండే, సో పురుగులు ఆ, ఎక్కువ ఉండే.
ఏది పురుగులు, దోమలు.
సో దాన్ని కంట్రోల్ చేసే భాగంగా Solar Trap పెడదామని కనుక్కుంటే అది మినిమం టు మినిమం పన్నెండు వందల నుంచి నాలుగు వేల రూపాయల దాకా ఉన్నాయి.
పన్నెండు వందల రూపాయలు తక్కువలో తక్కువ, అంటే సైజు ఏది సోలార్ ప్లేట్ సైజుని బట్టి రేట్లు మారిపోతుంటాయి, కెపాసిటీని బట్టి.
తక్కువలో తక్కువ పన్నెండు వందలు. ఆ, ఆ, దాని బల్బు కెపాసిటీని బట్టి పన్నెండు వందల నుంచి నాలుగు వేలు దాకా ఉంది. సో దీంట్లో మొత్తం మేము పెట్టాలంటే దాదాపు ముప్పై ముప్పై ఐదు వేల రూపాయలు ఖర్చు అవుతుంది. సో దీన్ని ఎందుకు యూజ్ చేయొద్దు అదని చెప్పి మేము ట్రయల్ కింద ఫస్ట్ ఏం చేసినాం, ఒక రెండు మూడు ట్రాప్స్ పెట్టి చూసినాం ఇట్లా పనిచేస్తే.
ఈ సోలార్ బల్బులు తెచ్చుకున్నారు అంతే.
అవును, సోలార్ బల్బులు
ఇందులో కింద ఒక బల్బు ఉంది, ఈ బల్బు పైన ఒక చిన్న ప్యానెల్ ఉంది అంతే. దీని నుంచి సన్లైట్ అబ్జర్వ్ చేసుకొని.
అంతే అంతే పడుతుంది. ఇది ఒకటి తొట్టి మామూలుగా మనం ఇంట్లో చెట్లు పెంచుకోవడానికి దొరుకుతుంది. ఇది హోల్సేల్లో నలభై రూపాయలు పడింది మనకి.
ఆహాహా, ఏది మామూలు కూరగాయలు పెంచుకోవడానికి, చెట్లు పెంచుకోవడానికి
ఏదైనా పూలు దానికి పెంచుకోవడానికి పెడతారు, అదే దాన్ని పెట్టినాము. ఎందుకంటే సర్ఫ్ నీళ్ళు పోసేసి పోసుకున్నాము.
ఇందులో కొన్ని వాటర్ పోసుకున్నారు అంతే.
పోసేసి దీన్ని ఏమంటారు, ఈ పోల్స్కి కట్టేసినాము.
కట్టిర్రు.
కట్టేసి మీకు ఎప్పుడైతే లైట్ పోతుందో ఆటోమేటిక్ ఆన్ అవుతుంది అనమాట. ఇది లైట్ లేకుంటే మీకు ఆట
ఆహాహా, ఏది ఇప్పుడు ఇక్కడ సన్లైట్ పోయి చీకటి అయితే వెంటనే ఆన్ అయిపోతుంది.
వెంటనే ఆన్ అయిపోతుంది, ఆన్ అయిపోతుంది. ఇది ప్లస్ ఇంకేమైతే దీంట్లో రెండు మోడ్స్ ఉంటాయి. ఒకటి హై మీకు వెలుతురు వచ్చేది, తర్వాత కొద్దిగా తక్కువలో వెలుతురు వచ్చేది.
ఓకే,
ఎక్కువ వెలుతురు ఉన్నట్టు పెట్టుకుంటే మనకు మూడు నుంచి నాలుగు గంటలు వస్తుంది అనమాట.
తర్వాత ఆటోమేటిక్గా ఆగిపోతుంది, అంటే ఛార్జింగ్ అయిపోతుంది.
ఆటోమేటిక్ ఆఫ్ ఆఫ్ అయిపోతుంది, ఛార్జింగ్ అయిపోతుంది. మనకు తెల్లవారులు కాకపోతే తెల్లవారులు పెట్టుకుంటే ఏంటంటే మనకు మంచి పంటకు మేలు చేసే పురుగులు కూడా చచ్చిపోతాయి.
తక్కువ వెలుతురు వచ్చేలాగా పెట్టుకుంటే తెల్లవారులు వస్తుంది. ఆహాహా, ఏది అంటే రాత్రి లేట్ నైట్
రాత్రి మొత్తం మనకు సాయంత్రం ఆరు నుంచి పది గంటల వరకు మన కంటికి ఎదురుగా పడేవి అన్ని పంటకి హాని చేసేవి.
పంటకు నష్టం చేసేవన్నీ ఆరు నుంచి పది, ఏడు నుంచి పది మధ్యలో ఉంటాయి పురుగులు.
అంతే అంతే ఉంటాయి. మేము ఏం చేసినామంటే ఎక్కువ వెలుతురు వచ్చేటట్టు పెట్టుకొని సెట్ చేసుకుంటే ఈ స్విచ్ ఒకటే, ఇది ఒకటే స్విచ్.
ఏంటంటే ఈ ఈ స్విచ్లేనా అవి రెండు? ఇది జస్ట్ ఇది ఆన్ చేసుకుంటే ఎక్కువ వచ్చేది అది ఉంటుంది.
అవును,
ఓకే.
ఇది చేసుకుంటే మూడు నుంచి నాలుగు గంటలు వస్తుంది, మన పర్పస్ నెరవేరింది అనమాట. సో అట్లా ఏం చేసినాము, ఒక ముప్పై బల్బులు తెచ్చి మొత్తం పెట్టేసేసినాము.
ముప్పై బల్బులు తెచ్చేసి మొత్తం పెట్టేస్తున్నారు.
మొత్తం పెట్టేసినాం. మనకు ఒక్కొక్క దానికి రెండు వందల రూపాయలు ఖర్చు అయింది. ఆరు వేల రూపాయలలో నాకు అయిపోయింది. ఏమంటారు, రెండు వందల రూపాయలు.
రెండు వందల రూపాయలే.
ఇది ఒక నూట అరవై రూపాయలు ఇది ఈ బల్బు, నలభై రూపాయలు ఈ ఈ తొట్టి, నలభై రూపాయలు.
అంటే ఈ బుట్టలు లాంటివి ఇవి తెచ్చుకున్నారు.
ఇది హోల్సేల్లో తెచ్చుకున్నాం కాబట్టి నలభై రూపాయలు పడ్డది మాకు.
ఆహాహా, ఓకే
ఇవి కూడా ఒక ముప్పై తెచ్చినాం కాబట్టి నలభై రూపాయలు లెక్కన ఇచ్చినారు.
ఓకే. ఒకటి తక్కువ తెచ్చుకుంటే ఇరవై రూపాయలు ఎక్కువ అట్లా పడే అవకాశం ఉంటుంది.
అవును అవును అంతే.
ఇవి కూడా ఎక్కువ తెచ్చుకున్నారు కాబట్టి నూట అరవై రూపాయలకు ఒకటి వచ్చింది.
అవును, రెండు వందల రూపాయలు అయిపోయింది.
మొత్తం కలిపి రెండు వందల రూపాయలు. ఏ కరెంట్ కనెక్షన్ అవసరం లేదు.
ఇంకేది అవసరం లేదు. కరెంటు పెట్టుకుంటే మళ్ళీ అది షార్ట్ కొడుతుంది, మళ్ళీ ఎక్కడన్నా ఏమైనా అవుతుందని ఒక టెన్షన్ ఉంటుంది.
అవును,
పిల్లలు, చిన్న పిల్లలు ఉంటే తిరుగుతారు, తెలిసిన బయటి వాళ్ళు వస్తారు కాబట్టి. దీంట్లో ఎట్లాంటి ప్రమాదము లేదు. పా ఏమంటారు, పాడైపోతే పనిచేయదు తప్ప ఎట్లాంటి ప్రమాదము లేదు.
జస్ట్ ఇట్లా లైట్ పోగానే అదే ఆటోమేటిక్గా వెలుగుతుంటుంది, మళ్ళీ పోతుంటుంది.
అవును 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 సింపుల్
సో ఇది సింపుల్గా ఉన్నది. మరి పురుగులు అట్రాక్ట్ అవుతున్నాయా? లైటింగ్ సరిపోతుందా?
సరి సరిపోతుంది. మీరు చూడండి, సాయంత్రం ప్రతిరోజు సాయంత్రం మారుస్తాం. నేను సాయంత్రం మార్చిన మార్చిన మళ్ళీ ఈరోజు సాయంత్రం మార్చేస్తాం, ప్రతిరోజు మార్చేస్తాము.
ఆహా, నిన్న సాయంత్రం మార్చిండ్రు. ఓకే ఓకే. సో ఇట్లా మీకు ఇది ఉపయోగం అవుతుంది. అంటే ఇట్లా ఒక దగ్గర దీన్ని తగిలించుకోవడం, దారంతో కట్టుకోవడం చేస్తారు.
అవును
దీన్ని కూడా ఒక దారం పెట్టుకొని కట్టుకుంటారు ఎక్కడ కావాలంటే అట్లా.
అవును అవును అవును
దీనికంటే కొంత హైట్లో కట్టుకోవాలి కదా జనరల్గా. ఇది ఉన్న దానికంటే ఇక్కడ ఇది ఉంటే ఈ లైట్ కోసం వస్తాయి.
అవును. దీని దగ్గర దీని దగ్గరలో కట్టుకున్నాము. ఇట్లా కట్టుకుంటే మీకు ఏమంటే ఈ లైట్ కోసం వస్తాయి కాబట్టి ఇది ఇది నీళ్ళలో పడిపోతాయి.
ఓకే ఓకే, ఆ నీళ్ళల్లో పడిపోతాయి. సో ఇట్లా ఇది ఉపయోగకరం.
అవును.
ఎక్కడ తెచ్చుకున్నారు ఇవి? ఇవి ఇవి ఎక్కడ తెచ్చుకున్నారు? ఇవి ఎక్కడ తెచ్చుకున్నారు?
ఇది హైదరాబాద్లో మన ఏమంటారు, ఈ ట్రూప్ బజార్ అని ఉంటుంది, దా ఎలక్ట్రిక్ సామాన్లు అవును అవును అక్కడ తెచ్చుకున్నాం.
ఎలక్ట్రిక్ సామాన్లు అన్నీ అమ్మే ఇది అబిడ్స్ దగ్గరలో. ఆహాహా.
ఇది కాటేదాన్లో అన్ని ప్లాస్టిక్ ఇండస్ట్రీస్ ఉంటాయి, అక్కడ తెచ్చుకున్నాం. ఇది
ఓకే. సో ఇవి ఆన్లైన్లో కూడా కావాలంటే దొరుకుతాయా ఇలాంటివి?
ఆన్లైన్లో కూడా ఉన్నాయి, అమెజాన్లో ఉంది. కాకపోతే టూ ఫిఫ్టీ రూపీస్ ఉంది, రేట్ ఎక్కువ.
రేట్ ఎక్కువ ఉంది అంటే వాటి క్వాలిటీ క్వాంటిటీ ఏమైనా చెక్ చేసిండ్రా మీరు?
సేమ్ ఉంది, సేమ్ ఉంది, సేమ్ ఉంది, కంపెనీ సేమ్ ఉంది.
సేమ్ ఉందా? చూసిర్రా? కంపెనీ సేమ్, కంపెనీ పేరు ఏం లేదుగా ఇక్కడెక్కడ?
ఇదైతే కంపెనీ ఉందో అది బాక్స్ పైన ఉంది.
ఆహాహా, ఓకే.
సేమ్ కంపెనీ అమెజాన్లో కూడా ఉంది. మీకు టూ ఫిఫ్టీ రూపీస్ ఉంది,
ఆహా, బయట మనం పోయి ఇదే మార్కెట్లో మనం ట్రూ బజార్ హైదరాబాద్లో తెచ్చుకుంటేనేమో తక్కువలో వచ్చేసింది, ఎక్కువ తెచ్చుకున్నప్పుడు.
తక్కువ ఉంది. అవును,
ఓకే. సో ఇదైతే మీకు బాగా యూజ్ అవుతుంది.
ఇది చాలా యూజ్. దీన్ని పెట్టిన తర్వాత పెస్ట్ అనేది చాలా కంట్రోల్ అవుతుంది. ఆల్మోస్ట్ వన్ మంత్ అవుతుంది మనం వాడబట్టి, పెస్ట్ చాలా కంట్రోల్లో ఉంది.
అదే పన్నెండు వందల నుంచి నాలుగు వేల రూపాయలు పెట్టి సోలార్ ట్రాపర్లు కొనాల్సినంత అవసరం లేదు.
లేదు, ఇది మనకు ఆరు నెలలు పనిచేసినా నష్టం లేదు. సంవత్సరానికి ఒక నా నాలుగు వందల రూపాయలు అవుతుంది మనకు అంతే.
అంతే. ఇప్పుడు సోలార్ ట్రాపర్లు మూడు వేలు నాలుగు వేలకు దొరుకుతున్నాయి, అది వాడిరా ఇంతకుముందు ఎప్పుడైనా?
ఇంతకుముందు ఉండే మన దగ్గర ఉండే హాఫ్ ఏకర్ చేసి చిన్న ప్లేస్ చేస్తున్నాం కాబట్టి అదొకటి వాడినాము. ఇప్పుడు ఇంత పెద్ద ప్లేస్లో ఇప్పుడు అది ఏమంటారు, జనరల్గా ఒక ఎకరానికి ఒకటి రికమెండ్ చేస్తారు.
అవును.
కాకపోతే మనం రెండు పెడతాము కాబట్టి ఇప్పుడు పది ఎకరాలు అంటే నాకు ఇరవై కావాలి. అంటే నాలుగు వేలు పెడితే ఎనభై వేల రూపాయలు నాకు సోలార్ ట్రాప్స్కే కావాల్సి వస్తుంది.
అవును.
సో నాకు ఇదేమో ఐదారు వేలల్లో పని అయిపోతుంది. దీని ఏమంటారు, దీని లైట్ డిమ్ కొద్ది డిమ్నెస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎక్కువ పెడతాం మనము. ఒకటి వాడే ప్లేస్లో రెండు వాడతాము, నాలుగు అంతే.
అంతే, రెండు పోతే నాలుగు వందలు అవుతుంది. కానీ అవి ఒకటి పెడితేనే రెండు వేలు మూడు వేలు నాలుగు వేలు అవుతుంది కదా.
అవును,
సో దానంతా పని చేస్తున్నట్టు అనిపిస్తుందా?
సేమ్ పని చేస్తుంది. ఎందుకంటే చూసినాం, అవి వాడి చూసినాం కాబట్టి సేమ్ పని చేస్తుంది, ఆల్మోస్ట్ సేమ్ పని చేస్తుంది.
కనీసం సగానికి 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 సగం తక్కువ ఖర్చులో వస్తుంది.
మీరు క్వాంటిటీని ఎక్కువ క్వాంటిటీలో పెట్టుకున్నారంటే మీకు పురుగు కంట్రోల్ అవుతుంది, చాలా ఉపయోగం ఉంది.
ఓకే, ఇదైతే చాలా ఉపయోగకరంగా. ఓకే, రైట్ అండి, thank you.
Okay, thank you అండి.
ఇది Venkata Ramana గారు చెప్తా ఉన్నది చిన్న సోలార్ మినీ బల్బుగా చెప్పుకో, సోలార్ బల్బ్ ఇది. ఎక్కడైనా ఎవరైనా కరెంటు సౌకర్యం లేని వాళ్ళు ఆయా ప్రాంతాల్లో ఉన్నప్పుడు దీన్ని లైటింగ్ కోసం వాడుకుంటుంటారు. దీన్ని వీళ్ళు ఏం చేశారంటే తెలివిగా దీన్ని పంటల్లో ట్రాపర్గా వాడుకుంటున్నారు. సోలార్ ట్రాప్లు చాలా వరకు మార్కెట్లో రైతుల కోసం తయారు చేసి చాలామంది ఇస్తున్నారు. పన్నెండు వందల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయల వరకు అనేక రకాల కంపెనీలు, అనేక రకాల మోడళ్ళు, అనేక రకాల సైజుల్లో, అనేక రకాల వాట్స్ కెపాసిటీలో ఇస్తూ ఉన్నారు. సో దీన్ని మాత్రం కేవలం నూట అరవై రూపాయలకు హైదరాబాద్లోని అబిడ్స్ బేగం బజార్కు దగ్గరలో ట్రూ బజార్ అని ఉంటుంది కదా, అక్కడ ఈ ఎలక్ట్రిక్ వస్తువులన్నీ కూడా చాలా వరకు దొరుకుతుంటాయి. విద్యుత్కు సంబంధించిన అనేక రకాల పరికరాలు అక్కడ నుంచి తెచ్చుకున్నామని చెప్తున్నారు. నూట అరవై రూపాయలకు ఒకటి వచ్చిందని అన్నారు. ఈ ప్లాస్టిక్ ఈ టబ్ ఏమో ఇది హైదరాబాద్లో కాటేదాన్ ఇండస్ట్రియల్ ఏరియాలో దొరుకుతాయి. మామూలుగా వేరే చోట కూడా దొరుకుతాయి, పది ఇరవై రూపాయలు ఎక్స్ట్రా పెట్టుకుంటే. వీళ్ళు మాత్రం ఎక్కువ తెచ్చుకున్నాం కాబట్టి నలభై రూపాయలు దొరికిందని చెప్తున్నారు. దీన్ని పెట్టుకొని దీన్ని వేసుకుంటే సాయంత్రం వరకు ఎండ తగులుతుంది కాబట్టి రాత్రి తెల్లవార్లు వెలుగుతుంది. కానీ ఇందులో ఒక ఈ బ్లాక్ కలర్ బటన్ ఇచ్చారు కదా, దీన్ని ప్రెస్ చేసుకుంటే ఎక్కువ లైట్ వస్తుంది అనమాట. ప్రెస్ చేసుకోకపోతే తక్కువ లైట్ వస్తుంది. తక్కువ లైట్ తోటి తెల్లవార్లు వెలుగుతుంది, కానీ తెల్లవార్లు వెలగాల్సిన అవసరం లేదు అనేది వాళ్ళు చెప్తున్నారు. సాయంత్రం నుంచి చీకటి పడ్డాక ఆరు, ఆరున్నర, ఏడుకు ఇలా చీకటి పడుతుంది కదా, పది గంటల వరకు వెలిగితే సరిపోతుంది. కాబట్టి వీళ్ళు ఈ బల్బు ప్రెస్ చేసి ఎక్కువ లైటింగ్ వచ్చేలాగా పెట్టుకుంటున్నారు. దీన్ని పెట్టుకోవడం వల్ల రాత్రి ఏడు నుంచి పది గంటల వరకు పంటకు హాని చేసే పురుగులు ఎక్కువగా సంచరిస్తూ ఉంటాయి అనేది చాలామంది సైంటిస్టులు చెప్తున్నమాట. సో దాని ప్రకారం ఆ టైంలో వచ్చే పురుగులన్నీ కూడా ఈ లైట్కి వచ్చేసి ఈ లైట్ పైన పెట్టుకుంటే ఈ వాటర్లో పడిపోతాయి. ఆ టబ్బులో వాటర్ పోసుకొని అందులో సర్ఫ్ కానీ షాంపూ కానీ కలుపుకుంటే అందులో పడి చనిపోతాయి అనమాట. సో అందువల్ల పంటకు నష్టం చేసే పురుగులన్నీ చనిపోతాయి. ఆ తర్వాత రాత్రి పది గంటల తర్వాత పంటకు మేలు చేసే మిత్ర పురుగుల సంచారం ఉంటుంది కాబట్టి ఆ సమయంలో వాటి అవి అందులో పడకుండా వాటికి నష్టం జరగకుండా కూడా ఉంటుంది. కాబట్టి ఈ రకంగా అది చేసుకున్నాం, చాలా బాగా ఉంది. కాకపోతే సోలార్ ట్రాపర్ ఒకటి పెట్టుకున్న దగ్గర ఇవి రెండు పెట్టుకోవాల్సి వస్తుంది. ఎక్కువ దూరం లైటింగ్ రాదు కాబట్టి ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి అక్కడ ఒకటి అట్లా పెట్టుకోవాల్సి వస్తుంది. చాలా తక్కువ ధరలో వచ్చింది అనేది వాళ్ళు చెప్తున్నారు. కావాలనుకున్న వాళ్ళకు ఆన్లైన్లో కూడా అందుబాటులో ఉన్నాయని వాళ్ళు చెప్తున్నారు. ఆన్లైన్లో అయితే ధర ఎక్కువగా ఉంది, మామూలుగా బయట మార్కెట్లోకి వెళ్ళి తెలుసుకుంటే తక్కువ ధరలో వచ్చిందనేది చెప్తున్నారు. కాబట్టి ఎవరైనా తెలుసుకోవాలనుకుంటే ముందుగా వాళ్ళైతే ఒకటి తెచ్చుకొని దాన్ని టెస్ట్ చేసి మళ్ళీ తెచ్చుకుందామన్నారు. ఆ రకంగా చేయాలి. అందువల్ల ఏంటి అంటే ఒకేసారి ఎక్కువ తెచ్చుకొని ఇవి ఉపయోగంగా లేవు, అనవసరంగా డబ్బులు వృధా అయినాయి అనుకోకుండా ముందుగా ఒకటో రెండో తెచ్చుకొని అవి ఏ విధంగా ఉపయోగపడుతున్నాయో చూసి తెలుసుకున్న తర్వాత బాగుంది అనుకుంటే ఎక్కువ సంఖ్యలో తెచ్చుకొని వాడుకోవచ్చు. సో అవసరం అవకాశం ఉంటే ఈ వీడియో కింద ఈ ఆన్లైన్లో దొరుకుతున్న అడ్రస్ లింక్ కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తాం. ఒకవేళ అవకాశం ఉంటే ఇవి అమ్ముతున్న వాళ్ళ దగ్గర కూడా వెళ్ళి వాళ్ళతో కూడా వీడియో చేసే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాం. మీ అందరి కోసం ఆ సమాచారం కూడా వివరించేందుకు ఖచ్చితంగా కృషి చేస్తాం. మనం మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నమస్తే.